హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ధర్నాకి వెళ్ళారు మొన్న. ఢిల్లీ ధర్నాలో ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని చెప్పుగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాల గురించి దాని గురించి ఇండియా మొత్తం చూడాలనే విధంగా ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. సో ధర్నా చేసిన నెక్స్ట్ డే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే కీలకంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను అసెంబ్లీకి రానట్టుగా చెప్పారు. ఎందుకంటే అసెంబ్లీలో నన్ను మాట్లాడే అవకాశం ఇవ్వరు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు నాకు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతి గవర్నమెంట్ ఏదైనా ప్రజలకు వ్యతిరేకంగా ఏదైనా బిల్లు తీసుకురావాలని ప్రతిపక్షం నుంచొని మాట్లాడాలి, ఆ అవకాశం మాకు ఇవ్వరు. చంద్రబాబు నాయుడు ఎంతసేపు మాట్లాడినా కానీ నాకు అంతే సమయం ఇవ్వాలి, ఏం ఇవ్వట్లేదు, ఏం జరగట్లేదు. కాబట్టి నేను ప్రెస్ మీట్లో చెప్తాను. ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ జరిగిద్దో, అసెంబ్లీ జరిగేటప్పుడు నేను ఏ అయితే వాళ్ళు చెప్పారో దాన్ని ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రజలకు చెప్తాను తప్ప నేను అసెంబ్లీకి రానట్టుగా అని చెప్పారు. ఈవెన్ వాళ్ళ ఉన్న ఆయనతో పాటు ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్తారో వెళ్ళలేరు కూడా అది కూడా చెప్పలేదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఎలా చూడొచ్చు అంటారు మీ విశ్లేషణ ప్రకారం?
ఇదొక దరిద్రపు మైండ్ గేమ్ అండి, దరిద్రపు మైండ్ గేమ్. సిగ్గుందా నీకు? సిగ్గుందా నీకు? వీళ్ళకి ఇంకా హనీమూన్ పీరియడ్ దాటనే లేదు. 6 మాసాలు తిరగకుండా వాళ్ళేమో నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతుంటే వీళ్ళకి ఏమైనా సంస్కారం ఉందండి? ఉందండి? నువ్వు ఎందుకు పరిగెత్తావు జంతర్ మంతర్కి? నీ కాలు కింద గొయ్యి నువ్వే తీసుకున్నావు. జంతర్ మంతర్ దగ్గరికి ఎందుకు పరిగెత్తావు?
ఆంధ్ర రాష్ట్రంలో
ఆంధ్ర రాష్ట్రంలో రావణకాండ, రావణ కాష్టం రగులుతుంది, రక్తపాతం పారేస్తుంది వరదల్లాగా, అంతే కదా, విధ్వంసం అయిపోతుంది, కాపాడండి, ఎవరో రాష్ట్రపతి పరిపాలన విధించి కాపాడండి అనేటువంటి తెలుగు తక్కువ తనంతో నువ్వు వెళ్ళావు. కానీ అక్కడ విధ్వంసకాండ సృష్టిస్తున్న వాళ్ళల్లో ఆ పార్టీ కూటమిలో బీజేపీ పార్టీ కూడా ఉందనే విషయం నువ్వు మర్చిపోయావు, అంతే కదా. మీకు ఈ కూటమి రూలింగ్లో ఉంది, ఇంత అన్యాయం జరుగుతుందంటే బీజేపీ కళ్ళు మూసుకుందా? బీజేపీ మాత్రం బీజేపీకి సంబంధించిన వ్యక్తులు లేరా? వాళ్ళు చూసుకోలేదా? అంత ఒక నిస్సహాయులైనటువంటి బీజేపీ పీపుల్ అంటే దాన్ని తెలియజేయడం కోసం వెళ్తున్నావా? అలా బీజేపీ ఉన్నదని తెలిసి కూడా మాట్లాడితే బీజేపీ నిన్ను క్షమిస్తుందా? చాలా తప్పులు చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి కళ్ళు తెరిచి ఆలోచించాలి ఒకటి. ఆ తర్వాత రెండోది విషయం చెప్పుకోవాలి. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎలాగండి?
నేను అంటాను, అయ్యి బాబు 2 రోజులు రాష్ట్రపతిగా కూర్చుంటాను ఇవ్వండి అంటే ఇస్తారా వాళ్ళు? ఎవరైనా పాపం ఎవరైనా చిన్నోడైనా పెద్దోడైనా ఆ రోజు చచ్చిపోయినట్టయితే నా చివరి కోరిక ఇదని చెప్పినట్టయితే దాన్ని తీరుస్తారు కనుక. ఆ మధ్య ఎవరో ఒక బాలుడు నీవు పోలీస్ ఆఫీసర్ని అవ్వాలంటే ఆ బాలుడికేమో పోలీస్ యూనిఫామ్ వేసి ఫోటో ఇచ్చారు. ఫోటో ఇచ్చిన కొన్ని గంటల్లోనే చచ్చిపోయాడు. అటువంటి అవుతాయి కానీ యూనిఫామ్ అయితే ఇవ్వగలరు కానీ మరి ఇది ప్రతిపక్ష హోదా ఎలాగిస్తారండి? ఏదో అది చంద్రబాబు నాయుడు సంస్కారం కాబట్టి నువ్వు ప్రయాణించిన వెహికల్కి ప్రయాణించిన వెహికల్ ఇచ్చాడు. ఇస్తే ఏమైంది? చంద్రబాబు నాయుడు గారు కూర్చున్న కారులో కూడా కూర్చోలేకపోయావు. అది నీ తాలూకు మనస్తత్వం, అర్థమైందా? అందువల్ల నువ్వు మాట్లాడుతున్న మాటలన్నీ పసిపిల్లలు నవ్వుకుంటున్నారు. నీకు ఇచ్చేయమంటే వాళ్ళ చేతిలో ఉందా ఇచ్చేయడానికి ప్రతిపక్ష హోదా ఇవ్వమని? లేదు బాబు, నువ్వు ముఖ్యమంత్రి కదా, నన్ను ముఖ్యమంత్రిలా చూడమంటాడేంటి? ముఖ్యమంత్రికి ఇచ్చిన టైం వేరు, మంత్రులకి ఇచ్చే టైం వేరు, సాధారణ ఎమ్మెల్యేలకి ఇచ్చిన టైం వేరు. ఎందుకంటే ముఖ్యమంత్రి అందరికీ సమాధానం చెప్పుకోవాలి కనుక ఆయన టైం సెపరేట్గా ఉంటుంది. రెండోది, సంబంధిత మంత్రులు కూడా ఎక్కువ టైం ఇవ్వాలి. ఆ శాఖలో ఎన్ని లోపాలు ఉన్నాయి, ఆ శాఖని ఎలా అభివృద్ధి చేయాలి, ఆ శాఖకి సంబంధించిన ఫండ్స్ ఎలా రాబట్టుకోవాలి, ఇది చెప్పడానికి కొంచెం టైం పడుతుంది. అలా మినిస్టర్ గారికి టైం ఇచ్చే నాకు టైం ఏమిటి ఎలా ఇస్తారు వాళ్ళు? అలాగే తర్వాత ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఏదైనా కొంచెం బలమైన కోరికతో ప్రశ్నిస్తే వాళ్ళు కూడా టైం ఇస్తారు. వాళ్ళు టైం ఇచ్చి ఇన్ని నిమిషాల్లో ముగించండి అంటారు. అలాగే ప్రతిపక్ష నేత అయితే వాళ్ళు కూడా కొంత టైం ఇస్తారు. కానీ నువ్వు ప్రతిపక్ష నేత కాదు కదా, ఎలా అడుగుతావు? అది ఆ మాత్రం రాజకీయం నీకు తెలియదా?
సో, ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రానని ఇండైరెక్ట్‌గా చెప్పారో అది కరెక్టేనంటారా? ఎందుకంటే ఏదైతే 2014లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రిపీట్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వాకౌట్ చేశారో 2014 తర్వాత, అండ్ ఈవెన్ 2019 తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎలా వాకౌట్ చేశారు, అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాకౌట్ అది సెకండరీలే కానీ అసలు అసెంబ్లీకి రాని పరిస్థితి ఏదో ఒక 2 సార్లు వచ్చారు అంతే. దాని తర్వాత ఇప్పుడు అసెంబ్లీకి రానట్టుగానే చెప్తారు. ఈ 5 సంవత్సరాలు ఇలాగే అసెంబ్లీకి రానట్లయితే నెక్స్ట్ ప్రజలు వాళ్ళకి మళ్ళీ ప్రతిపక్షం ఇచ్చే కానీ లేకపోతే మళ్ళీ సీఎం చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ముందు please don't compare this gentleman Jaganmohan Reddy with Chandrababu. చంద్రబాబుకి కేంద్రంలో భారతదేశంలోనే ఎన్డీఏ కన్వీనర్గా ఉండి రాజకీయ చాణక్యుడు అనిపించుకున్నటువంటి రాజనీతిజ్ఞుడు. అర్థమైందా? ఆయన తాలూకు వాల్యూ మనం చూడలేకపోయాం కానీ ప్రపంచ దేశాలు చూశాయి. కేంద్రంలో కూడా చాలా సమర్థనీయమైన కన్వీనరు. ఆయనతో ఈయన పోల్చొద్దు ఫస్ట్ది. రెండోది, ఆయన వాకౌట్ చేసిన సందర్భం వేరు. ఇది ప్రజలు గమనించాలి, ప్రేక్షకుడు గమనించాలి, వైఎస్ఆర్ పార్టీ తాలూకు సింపథైజర్స్ కూడా గమనించాలి. అరే, ఒక అసెంబ్లీలో ఎన్టీ రామారావు గారి తాలూకు కూతురు భువనేశ్వరమ్మ అక్కడ పనిచేశాంగానే చెప్తున్నాము. అది వీళ్ళందరికంటే తక్కువ మాట్లాడింది ఆవిడ. ఆవిడనేమో పెద్ద ఏమంటారు పొరికి, అంటే పొరికి వాళ్ళు మాట్లాడతారు కదా, అలా బండ బూతులు మాట్లాడుతుందని ప్రొజెక్ట్ చేసి ఎంత పాపం మూటగట్టుకున్నారండి. అలాగే చంద్రబాబు నాయుడు గారి తాలూకు భార్య మహిళ, ఎన్టీఆర్ కూతురు అని తెలిసి కూడా ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారంటే వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా. అప్పుడు ఏం చేశారండి? వద్దు, ఇది ఇంత బతుకు బతికి ఆ భార్య మీద ఎవరో నిందలేస్తే పడవలసిన అవసరం ఏముంది? సందర్భం అది. నో, ఇక్కడ నేను రాను, మళ్ళీ ఒకవేళ ముఖ్యమంత్రిగా గెలిస్తే వస్తాను. ఇలాంటిదే మనకి తమిళనాడులో కూడా సంభవించింది. అది ఆగస్టు 3 ఎంతో నాకు జ్ఞాపకం లేదు. కొత్తగా కరుణానిధి ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఏం చేశారంటే జయలలిత గారిని తమిళంలో తిట్టారన్నమాట. శోభన్ బాబుతో నువ్వు ఉన్నావు అని ఓ బండబూతు తిట్టారు. అది మనం చెప్పుకోవద్దు. అలా ఉన్నావు అని చెప్పడం కాకుండా జయలలిత గారి చీర లాగేసి చింపేశారు. అప్పుడు చెప్పింది సందర్భం నేను చెప్తున్నాను. ఈయనకి వైఫ్ క్యారెక్టర్ అసాసినేషను, జయలలితకేమో చీర లాగేశారు. అప్పుడు చెప్పింది మాట, నేను ఇంతవరకు మీ అసెంబ్లీకి రాను, ఎప్పుడైనా నేను నా పట్టుదల నెరవేర్చుకొని ముఖ్యమంత్రి అయితే అప్పుడే వస్తానని చెప్పింది. నీకేమి నొప్పి? లక్షలు లక్షలు కబ్జా చేసుకున్నావు, నీతో పాటు నిన్ను ఏదో నీ మైకులు కొన్ని ఉన్నాయి కదా, ఆ మైకులన్నీ వేల కోట్లు సంపాదించాయి. ఎక్కడ నీకు బాధ, ఎక్కడ నీకు నొప్పి? రేపు పొద్దున్న నువ్వు అరెస్ట్ అవ్వకుండా చూసుకో, ఈ తలకాయ నొప్పి నీకెందుకు? రేపు పొద్దున్న నువ్వు అరెస్ట్ అవ్వకుండా చూసుకుంటే మళ్ళీ ఎలక్షన్స్ వరకు నువ్వు ప్రజల్లోనే ఉంటే. అలాగే ఇప్పుడు నీ పార్టీలో అప్పుడే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు కదా, రేపు పొద్దున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలుకి వెళ్తాడు కదా. పెద్దిరెడ్డి మొత్తం అంటే అక్కడ అంటే ఆ రాయలసీమలో మొత్తం అంతా ఆయన చెప్పి చిత్తూరు జిల్లా రాయలసీమలో మొత్తం ప్రతి అంగుళం కూడా ఆయన కబ్జా చేశాడు. దాదాపు 4,000 కోట్ల 4,000 ఎకరాలు ఆయన కబ్జాలో ఉంది. వాళ్ళు క్షమించి వదిలేయాలని ఆయన. అలాగే మీ ఇప్పుడు ముఖ్యమైన వాళ్ళు అందరూ బాగా కొడాలని పేకాడాడు, కోడి పందాలు వేశాడు, క్యాజినో నడిపించాడు, అని చేశాడు. మీ తాలూకు ప్రభుత్వ భవనాలు ఏమో రూపాయి చెల్లించకుండా అక్కడ తన సొంత కార్యాలయం నడిపించుకున్నాడు. అవన్నీ నీకు కనపడటం లేదా? దేశంలో నవ్వుకుంటున్నారు, చిచి అంటున్నారు. నీ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? చెప్పండి. అందరూ చిచి అంటున్నారండి. ఇప్పుడు పోయినట్టయితే ఈయన అంబటి రాంబాబు, అదేంటిది నాకు అర్థం కాలేదు, అరగంట గంట అంటే నాకు అర్థం కాలేదు అన్నాడు మాట. అవును, నీకు అర్థం కాదు. ఎంతమంది జర్నలిస్టులు వచ్చి నిన్ను బండ బూతులు తిట్టి నిన్ను కడిగి ఆరేసినప్పుడు కూడా నీకు అర్థం కాదు. ఆయన ఇంకేం మాట్లాడకూడదు, ఇంకేం మాట్లాడకూడదని మన అసెంబ్లీ స్పీకర్, కౌన్సిల్ స్పీకర్ చెప్తాడు. ఏంటండి ఇదంతానా? అందువల్ల నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయినంత వరకు రానంటే రాకుండా వచ్చి కూర్చోవాలి. రోజుకోసారి ముఖ్యమంత్రిగా సభలో మాట్లాడిన దానికంటే బయట నీ తాలూకు మీడియా నీ ముందు ఉంటుంది. నువ్వు 2 గంటలు 3 గంటలు మాట్లాడుకోవచ్చు, నీ సొంత మీడియాలో వేసుకోవచ్చు. అంతే కదా నువ్వు చేయవలసిన పని. అంటే ప్రజలు నిజానిజాలు తెలుసుకోవాలి. నా తాలూకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు శిక్షించేదో డాక్యుమెంట్లు విట్నెస్తో తొందరగా శిక్షించండి, లేకపోతే మనమే దెబ్బతింటాం అన్నమాట. కొన్నాళ్ళకి అబద్ధాలు నిజమైపోతాయండి. ఇది రాజకీయంలో ఉన్నటువంటి గొప్ప విషయం. మైండ్గా మారుతాడు ఆయన. నిన్నటి వరకు ఒకలాగా ఉన్నాడు, ఇప్పుడు మొత్తం అందరినీ అలర్ట్ చేశాడు. ఎలాగ అలర్ట్ చేశాడు? నాకు ఈ 5 years సపోర్ట్గా ఉండండి, తీసుకోండి. ఇప్పుడు అదే జరుగుతుంది, తీసుకోండి, 5 years నా సపోర్ట్గా ఉండండి. మీరు పార్టీలో ఉన్నప్పుడు, పదవుల్లో ఉన్నప్పుడు ఎంత సంపాదించారో అంత మేము మనం సంపాదించవచ్చు. ఆ మాట బట్టి మళ్ళీ అందరూ పేరు చేయకపోతున్నారు అన్నమాట.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.